మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా ప్రతిరోజు దేవ దైవ సందేశాన్ని నా దాకా అందిస్తూ మీకు అందించుటకు కృప చూపిస్తున్న నా సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు. లైక్, షేర్, కామెంట్ చేస్తున్న శ్రోతలకు ప్రత్యేకమైన శుభాలు. ఆప్తులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు వందనాలు, మరణాతలు తెలియజేస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. ఈ పూట వాక్య ధ్యానాంశముగా యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. Isaiah chapter sixty five verse fourteen. నా సేవకులు హృదయానందము చేత కేకలు వేసెదరు గాని మీరు చింతాక్రాంతులై ఏడ్చెదరు, మనోదుఖము చేత ప్రలాపించెదరు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా ఈ వాగ్దానము మాటలు పలుకుచున్నారు. మన దేవుడు ఎవరు? సేవకుల ఆనందాన్ని చూచి సంతోషించే దేవుడు. అలా సేవకుల యొక్క ఆనందాన్ని చూసి సంతోషించిన దేవుడు ఆ సేవకుల యొక్క యొక్క ఆనందం ఏంటో లేఖన భాగములో రచించిన విధానం మనం చూడవచ్చు. నా సేవకులు హృదయానందము చేత కేకలు వేయుదురు. ఆనందం, సేవకుల యొక్క ఆనందం. సేవకుడు ఎప్పుడు ఆనందపడతాడు అని అంటే మొట్టమొదటిగా నా సాక్ష్యమే చెప్తాను. నేను ఆరో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున ఒక్కరోజు సువార్త మీటింగ్ పెట్టాను. ఆ మీటింగ్ దేవుడు అనేక మంది జనులను తీసుకుని వచ్చి దైవజనులు రెవరెండ్ డాక్టర్ అబ్దుల్ రజక్ బాషాయి గారు, బైబిల్ మిషన్ గుంటూరు వారి ద్వారా చక్కటి దైవ సందేశాన్ని అందించారు. అది చూచిన నాకు వచ్చిన జనసంద్రాన్ని, జరిగించిన కార్యక్రమాన్ని, సేవకులు సంతోషించిన విధానాన్ని, సేవకుల మధ్య నేను పంచుకున్న అనుభూతిని తెలియజేసినప్పుడు నాకెంతో సంతోషం అనిపించింది. గట్టి గట్టిగా ఎస్ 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 దేవుడు గొప్ప కార్యం చేశాడని కేకలు వేయాలనిపిస్తుంది. నిజమేగా, సేవకుడు దేవుడు పనిని నూటికి నూరు పారు సక్సెస్ చేశాను, దేవుడు తన యొక్క కార్యాన్ని ఎక్కడ ఆటంకం కానీ ఇబ్బంది కానీ అనా అనా యొక్క పరిస్థితి కానీ రాకుండా చేసినప్పుడు సేవకుడు బహుగా సంతోషిస్తాడు. అంటే సంతోషాన్ని చూసిన దేవుడు ఈ మాటలు రాస్తూ హృదయానందము చేత కేకలు వేసెదరు అనే మాట మనం చూస్తున్నాం.
కేవలం నేను ఏదో సేవకుల యొక్క పొగిడి చెప్పాలని కాదు, కానీ ఒక వ్యక్తి జీవితంలో హృదయానందం వచ్చినప్పుడు అతడు చేసే ఒక పరివర్తనమైన క్రియ ఏంటి అంటే కేకలు. బైబిల్ గ్రంథములో హృదయం యొక్క ఆనందం వల్ల కేవలం కేకలే కాదు, ఇంకొన్ని ఆశీర్వాదాలు కూడా కనబడతాయి. అందుకనే నవ్వుతూ బతకాలరా, నవ్వే సగం బలం, నవ్వుతూ జీవించాలి. నవ్వు అనేది, హృదయ ఆనందము అనేది ఒక క్రైస్తవుడికే అని అన్నగాని యావత్ మానవాళికి అది శ్రేయస్కరం, ఆరోగ్యకరం. ఒక వ్యక్తి జీవితంలో హృదయం యొక్క ఆనందం వచ్చినప్పుడు ఎలాంటి ఆశీర్వాదాలు అతడు తన జీవితంలో చూస్తాడో మనం నెహెమ్యా గ్రంథం మొదటి అనుభవంలోకి వెళ్తే, నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదో వచనం, మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసమును భక్షించుడి, మధురమైన దానిని పానము చేయుడి. ఇది వరకు తమ కొరకు ఏలియా సిద్ధము చేసుకునిన వారికి వంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినమున మన ప్రభువునకు ప్రతిష్ఠిత ఆయెను. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలము ముందు ముందుకుందురు. చూడండి, ఇక్కడ యెహోవా యందు ఆనందము వలన మీరు బలముందుదురు అంట. హృదయ ఆనందం వస్తేనంట బలం వస్తుందంట. మీరు చూడండి, ఆనందంలో క్రొవ్విన మాంసం, మధురమైన పానం, సిద్ధపరచుకున్న వంతులు, ఇవన్నీ కూడా వారు భుజించి పానించి సంతోషించి బలాన్ని పొందుకుంటున్నారు. హృదయ ఆనందం వలన మొట్టమొదటిగా బలం వస్తుంది. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ఆనందమే మహాభాగ్యం. ఆనందించడం అనేది ఒక వరం. చాలామంది దుఃఖపడతారు వాళ్ళకున్న పరిస్థితులు బట్టి. దుఃఖానికి పలు విధమైన కారణాలు చెప్పచ్చు, కానీ ఆనందం అనేది దీనిని బట్టేనా అని చెప్పి ఆపేసేది కాదు కనుక అది దేవుని వలన ఇంకా వస్తే సేవకుడికి లేదా సంఘానికి, సహవాసానికి, వింటున్న మీకు నాకు అది ఎంతో ఆనందాన్ని ఇవ్వడం ద్వారా బలాన్ని ఇస్తుందని, బలంగా మారతామని అందుకనే బైబిల్ సెలవిస్తుంది, యెహోవా యందు ఆనందము చేత మీరు బలమొందుదురు అనే మాట పరిశుద్ధ లేఖనంలో మనం చూడగలుగుతున్నాం. అలాగే హబక్కూకు గ్రంథంలో కూడా మనం చూసిన వారమైతే మూడో అధ్యాయంలో ఒక చక్కని మాట రాశాడు యిర్మీయా ప్రవక్త, సారీ హబక్కూకు ప్రవక్త. హబక్కూకు గ్రంథము హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. నేను యెహోవా యందు ఆనందించెదను. చూడండి, మాట అంటున్నాడు. ఎప్పుడు ఆనందించాడంట? పదిహేడవ వచనంలో, అంజూరపు చెట్టు పుయ్యకుండినను, ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినను, ఒలీవ చెట్టు కాపు కాయలేకపోయినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డులో లేకపోయినను, పాలులో శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించును. ప్రభువుకు యెహోవాయే నాకు బలము. ఏమంటే సంతోషం అనేది కార్యాలు జరిగినప్పుడే కాదు, క్రైస్తవ జీవితంలో ఏది ఉన్నా లేకపోయినా, వచ్చినా రాకపోయినా, ఏమంటే మిగిలినా మిగలకపోయినా, తిన్నా తినకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా ఒక క్రైస్తవుడు ఎప్పుడు దేవుని యందు ఆనందిస్తూనే ఉంటాడు. అదే అతనికి బలం. కాబట్టి మొట్టమొదటిగా ఆనందించడం వలన బలము పొందుకుంటారు. ఆనందమే బలం అనే మాట బైబిల్ సెలవిస్తుంది. రెండవది మనం చూసిన వారమైతే జకరియా గ్రంథము జకరియా గ్రంథము పదో అధ్యాయము ఏడో వచనాన్ని చదివితే, ఎఫ్రాయిము వారు బలాఢ్యులు వంటి వారగుదురు, ద్రాక్షారసము పానము చేయువారు సంతోషించినట్లు వారి మనస్సున ఆనందింతురు, వారి బిడ్డలు దాన్ని చూచి ఆనందపడుదురు, యెహోవాను బట్టి వారు హృదయపూర్వకంగా ఉల్లాసించెదరు. చూడండి, ఇక్కడ రెండో మాట మనం చూసిన వారమైతే ఎప్పుడు హృదయ ఆనందము లేదా ఆనందం వల్ల వచ్చే రెండోది ఏంటి అంటే, మనం ఆనందంగా ఉంటేనంట మన పిల్లల ఆనందాన్ని చూడగలుగుతామంట. మనం ఎప్పుడు ఉసూరుమంటూ దుఃఖముతో ఏడుస్తూ ఉంటే మన పిల్లలు కూడా అలాగే ఉసూరుమంటూ ఏడుపు మొహాలు వేసుకొని ఉంటారంట. అందుకనే ఆనందించండి. మరలా చెప్తున్నాను, ప్రభునందు ఆనందించడు అంటాడు ఫిలిప్ ఆ యొక్క పౌలు ప్రవక్త లేదా అపోస్తుడైన పౌలు. కాబట్టి ప్రభువునందు ఆనందించడం వలన జరిగే రెండవ ఆశీర్వాదం ఏంటి అంటే పిల్లల ఆనందాన్ని కూడా చూస్తారు. ఎప్పుడు లేవు లేవు, డబ్బు లేదు, ఆస్తి లేదు, పంపకం లేదు, కూర లేదు, నార లేదు, చారు లేదు అనుకుంటా ఉంటే పిల్లలు కూడా ఉసూరుమంటూ లేదు మా నాన్న లేదన్నాడంట, మా అమ్మ లేదన్నంట అంటూ ఉన్న దాంట్లో తృప్తిగా కడుపు నిండా తినండి. పోగేయడానికి ఈరోజు ఇష్టపడుతూ ఉంటున్నారు డబ్బు, మంచిది మంచిదే, కానీ మీ పిల్లల కంటే అవి ఎక్కువ కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుకు సాగిపోండి. ఇక్కడ రెండో మాట ఏమంటున్నాడంటే, ఎప్పుడు ఆనందంలో ఉన్న ఆశీర్వాదాన్ని చూస్తాం. ఎప్పుడు ఎలా ఆశీర్వాదం చూస్తామంటే, ఒకటి బలాన్ని పొందుకొని ఆశీర్వాదాన్ని చూస్తాం, రెండోది పిల్లల ఆనందాన్ని చూసి ఆశీర్వాదాన్ని చూస్తాం. మూడో మాట చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు రాయిస్తూ మత్తయి సువార్త ఐదో అధ్యాయం పది పదకొండు వచనాల్లో, నీతి నిమిత్తం హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మలను నిందించి హింసించి మీ మీద అబద్ధములు చెడు మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగు వారు మీకు పూర్వ మందుండిన ప్రవక్తలు హింసించిరి. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే సంతోషం, ఆనందం ఎప్పుడు జరుగుతుందో తెలుసా? హింసించబడినప్పుడు. క్రైస్తవుడు కొరకు, క్రైస్తవుడు క్రీస్తు కొరకు హింసించబడుతూ ఉంటాడు. క్రైస్తవుడికి కష్టాలు, దుఃఖాలు, వేదనలు, బాధలు కొత్తేవి కావు. క్రైస్తత్వం అంటేనే కత్తి మీద సాము లాంటిది, మరణం వంటిది. క్రీస్తుని అంగీకరించిన మనము ఈ లోక జనుల ఎదుట అవమానాలు, బాధలు, హింసలు పడుతూనే ఉంటాం. అందుకని బైబిల్ ఏమంటుందంటే, మీరు ఆనందించండి, హింసించబడుతున్నారని ఆనందించండి, పరలోకంలో మీ ఫలం అధికమవుతుందనే విషయాన్ని కూడా గమనించుకోండి. ఏమండి, ఆనందం పడడం వల్ల పరలోక ఆశీర్వాదాలు, పరలోకపు దీవెనలు, పరలోకపు యొక్క అవకాశము దొరుకుతుంది అన్నప్పుడు ఇంకెందుకు దుఃఖంతో ఉంటారు? కాబట్టి ఆనందిద్దాం. సేవకుడు ఆనందాన్ని చూసి కేకలు వేసినట్లు, సేవకుడు ఆనందాన్ని చూసి దేవుడు సంతోషించినట్లు మనం కూడా ఆనందించడం వలన బలము, పరలోకపు యొక్క అధికము, పిల్లల ఆనందాన్ని కూడా చూస్తామని బైబిల్ చెబుతుంది. కాబట్టి అట్టి ఆనందము చేత కేకలు వేసే అనుభవము ఈరోజు నాకును, వింటున్న మీకును, రానున్న మీ కుటుంబాలకును, సంఘాలకును, సహవాసములకును పరిశుద్ధాత్మ దేవుడు సిలువనాథుడైన ప్రభు ఆయన కలువరి సిలువ ద్వారా, ఆశీర్వాదపు దీవెన ద్వారా, పునరుద్ధానపు సంతోషము ద్వారా మనందరికీ అనుగ్రహించును కాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, సేవకుడి యొక్క ఆనందాన్ని చూసి సంతోషించే దేవుడవు, సేవకుడు ఆనందిస్తే కేకలు వేసే అనుభవాల్లోనికి నడిపించేవాడు. సంఘము కూడా ఈరోజు హృదయానందముతో ముందుకు వెళ్ళాలని ఆశపడుతుండగా నీ కృప, నీ దీవెన, నీ ఆశీర్వాదాలు బిడ్డలు సమృద్ధిగా దయచేయమని నాయన, నిన్నటి కాలమందు మా జీవితంలో దైవ కృప సువార్త మహోత్సవము ఘనంగా జరిగించినందుకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు మీకే వందన ప్రణతులు చెల్లిస్తూ బిడ్డలకు కూడా అలాంటి కార్యాలు చూడగలిగే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నా మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సంతోషము, సమాధానము, కృపా వరములతో దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరనాత.